సో ఇప్పుడు ఎండాకాలం బాగుంది కదండి అందరికీ. సో కాబట్టి మనకి కుండలు కుండలు అయితే చాలా ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే చల్లటి నీళ్ళు కావాలి అందరికీ.
నెలంతా ఎండ ఫుల్ ఉన్నది. కుండలే లేవు నాయన, దుకాణాలు అన్ని ఖరాబ్ అయిపోయినాయి.
చల్లటి నీళ్ళు కావాలి కాబట్టి మనకి కుండలు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే చూసారు కదా కుండలు ఇక్కడ మనకి డిజైన్ డిజైన్గా ఉన్నాయి. యాక్చువల్గా ఈ కుండ ఉంది కదా మనకి యాక్చువల్లీ త్రీ హండ్రెడ్ రూపీస్, ఇది మూడు వందల రూపాయలు.
నాలుగు వందలు అది.
నాలుగు వందలు ఇది ఇది నాలుగు వందల రూపాయలు అంటే ఇది ఫోర్ హండ్రెడ్ పెద్దది.
ఇది మూడు వందలు.
ఇది మూడు వందలా?
నీ కుర్చీది కూడా మూడు వందలే. మూడు వందల యాభై.
ఇది మూడు వందల యాభై అంట. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కుండ కుండలు మనకి.
ఇది నాలుగు వందలు. ఇంకో ఆరు వందలు ఇది.
అమ్మ పెద్ద మనిషి ఇక్కడ పాపము. కొత్తపేట కొత్తపేట మార్కెట్ మనకి ఇది. కొత్తపేట మార్కెట్లో మీరు రావచ్చు, ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు అన్నమాట.
ఇంకో సార్ ఇది ఆరు వందలు.
ఇక్కడ ఫిష్, లైవ్ ఫిష్ అని ఇట్లా ఉంది ఇక్కడ. సో ఈ ఏరియాలో ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి పెద్ద మనిషికి, ఎందుకంటే ఆమెకి హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది మనం ఇక్కడ. ఎందుకంటే కుండలు అయితే చాలా ఇంపార్టెంట్ అండి మనకి, ఎందుకంటే చల్లటి నీళ్ళు కావాలి. చల్లటి నీళ్ళు అందరి దగ్గర ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి. సో కాబట్టి ఈ ఈ కుండలో నీళ్ళు తాగితే కూడా చాలా మంచిది మనకి,
నీళ్ళు తాగొచ్చు, ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇట్లా వాటర్ బాటిల్స్ లాగా కూడా వాడవచ్చు అన్నమాట. ఇవి ఇవి ఎట్లుంటాయి ఇవి?
ఏది ఇది నూట యాభై ఉన్నది.
నూట యాభై. అది
ఇంకా ఇంకొకటి ఉన్నది
అది బాటిల్ లాగా ఇది ఇది టూ హండ్రెడ్ రూపీస్ అంట అండి.
రెండు వందలు.
చూడండి కదా, బాగుంది, మంచిగా
రెండు వందలు కానీ నూట ఎనభై ఇస్తాం, నూట ఎనభై ఇస్తాం,
మంచిగా ఉందండి, చాలా బాగుంది ఇది. సో మనం ఏంటంటే క్యారీ చేసుకొని పోవచ్చు మనం ఆఫీస్లకు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కూడా. వాటర్ కూడా చాలా ఉంటాయి మనకి.
నూట
పేరు నరసమ్మ అమ్మ పేరు.
ఎనభై నచ్చమ్మ.
విఎల్జీ ఫిష్ మార్కెట్ అని ఉంది. ఇది మనకి Rythu Bazar, Kothapet Rythu Bazar పక్కనే ఉంటుంది అమ్మది షాప్. అయితే ఇప్పుడు మనకి ఇది కుండలో నీళ్ళు అన్నమాట. ఇది అమ్మ నీళ్ళు తాగడానికి కూడా మనకి ఇస్తుందన్నమాట, ఎట్లా చూసుకుని అని చెప్పేసి.
కుండ నీళ్ళు తాగి పోసుకో, మీకెళ్ళి పోసుకో, ఏం కాదు.
చూశారు కదా వాటరు కుండలో నీళ్ళు అన్నమాట. నాకు చల్లగా ఉన్నాయి మంచిగా. సో ఏంటంటే అండి చల్లటి నీళ్ళు మనకి చాలా తక్కువ దొరుకుతాయి, ఎక్కువ ఊరికే ఫ్రిడ్జ్లో తాగితే కూడా మంచిగా అంటారు కదా.
తాగు, కబ్బింద తాగు, ఏం కాదు.
సో కాబట్టి చల్లిపోయిందమ్మా, మంచిగా ఉంది, కొంచెం చల్లగా ఉన్నాయి, బాగుంది అట్లా అన్నమాట. సో అమ్మ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. Thank you అండి. మార్కెట్లో అండి ఇక్కడ ఫిష్ దొరుకుతుంది, ఇక్కడ చికెన్ షాప్ ఉంది, ప్లస్ ఇక్కడ ఏంటంటే అన్ని ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి మనకి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ వెజిటేబుల్స్ దొరుకుతాయి. సో ఇలా ప్రతి ఒక్కటి అన్నమాట. కొత్తపేట మనకి రైతు బజారు. సో ఇక్కడికి వస్తే ఏమైందంటే మనకి ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ మనకి మాత్రం. సో మీరు ఒకసారి వస్తే మాత్రం మీకు అన్నీ కూడా కనబడతాయి ఇక్కడ. మీకు ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ప్రతి ఒక్కటి కనబడుతుంది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఏది కావాలన్నా మనకి. సో ఇదే మనకి ఫ్రూట్ మనకి రైతు బజారు.
ఇది వచ్చేసి మనకి కొత్తపేట చౌరస్తా. ఇది కొత్తపేట చౌరస్తా. కొత్తపేట చౌరస్తా నుంచి మనం ఇట్లా టువర్డ్స్ ఎల్బీనగర్ పోయేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట. స్ట్రైట్గా ఇట్లా వెళ్తే లెఫ్ట్ సైడ్లోనే మనకి మార్కెట్ ఉంటుంది మనకి అది.